హాయ్ హలో అందరికీ. ఈరోజు డే 2 ఇన్ భద్రాచలం. ఇప్పుడైతే టైం 3:30 అవుతుంది. మేము మార్నింగ్ సుప్రభాత సేవకైతే టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాము నైటే. కానీ జిరాక్స్ కాపీ అయితే దగ్గర ఉండాలి, మేమైతే తీసుకోలేదు. ఇప్పుడైతే వెళ్దాం.
षट्च मां भवति वेदम्, पञ्चमां भवति नादम्। श्रुतिशिखरे निगमझरे स्वरलहरी।
ఫుల్ ట్యాంక్ అండి.
దర్శనం అయితే కంప్లీట్ అయింది. మాకైతే గంటన్నర దాకా మేము లోపలనే ఉన్నాం, గర్భగుడి లోపల. చాలా బాగా అనిపిస్తుంది. మీకు వీలైతే సుప్రభాత సేవకి వెళ్ళడానికైతే ట్రై చేయండి పక్కాగా. నెక్స్ట్ అయితే మేము అంబసత్రంకి అయితే వెళ్ళాము. అక్కడ రామగుండిగలు, లక్ష్మణ గుండిగలు అయితే ఉంటాయి కదా, అవి చూడనీకైతే వెళ్ళినాము. ఇదైతే టెంపుల్కి దగ్గర నియర్ బై అన్నీ ఉంటాయి. నెక్స్ట్ అయితే మేము నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్ళినాము.
హృషీకేశాయ నారాయణాయ అనంతరూప యుగదేవ కైవల్యధామ యోగాభినందన సింహగిరీశ వరాహ నృసింహ వరసిద్ధినాథ చిదచిద్విలాస సింహగిరీశ భక్తార్తి భంజన సింహాచలేశ జ్వాలా నృసింహ హే జగన్నాథ.
ఇప్పుడైతే గోదావరి నది చూడనీకైతే వెళ్తున్నాము. వెళ్ళే ముందు టిఫిన్ అయితే చేసి వెళ్దాము.
ఉప్పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది.
ఇక్కడ టిఫిన్ అయితే బాగుంది. మన గోదావరి పక్కనే ఉంటుంది. ఇదే SRK tiffins. ఇదైతే బాగుంది. మీరు వచ్చినప్పుడు ఇక్కడనే ట్రై చేయండి.
కొండల్లో ఉరికింది గోదావరి, తాను కోనల్లో నిండింది గోదావరి. కొండల్లో ఉరికింది, కోనల్లు నిండింది, ఆకాశ గంగతో హస్తాలు కలిపింది. ఉప్పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగసింది గోదావరి.
మడులలో సుడులలో గరువాల నడలలో పరవళ్ళు త్రొక్కుతూ ప్రవహించి వచ్చింది.
అడవి చెట్లన్నీ జడలోన తురిమింది, ఊళ్ళు దండలు గుచ్చి మెళ్ళోన దాచింది. పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి. ఆ ఆ, ఆ.
शुद्ध ब्रह्म परात्पर रामा कालात्मक परमेश्वर रामा. शुद्ध ब्रह्म परात्पर रामा कालात्मक परमेश्वर रामा. शेषतल्प सुख निद्रित रामा ब्रह्माद्यमर प्रार्थित रामा. शेषतल्प सुख निद्रित रामा ब्रह्माद्यमर प्रार्थित रामा. राम राम जय राजा रामा, राम राम जय सीता रामा. प्रिय गुह विनिवेदित पद
ఇంతటితో ఈ వీడియో అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ వీడియోలో పర్ణశాల, చిన్న అరుణాచలం ఎలా వెళ్ళామో నెక్స్ట్ వీడియోలో చూద్దాం.
ప్రియ గుహ వినివేదిత పద రామ శబరీదత్త ఫలాశన రామ. హనుమత్ సేవిత నిజ పద రామ సీతా ప్రాణాధారక రామ. రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతా రామ. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ.